ఈరోజు ఏం కర్రీ చేస్తాను?
పప్పు కూర.
టమాటాలును ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోస్తుంది. పప్పు కూర మంచిగా చెయ్యే,
మంచిగా చేస్తా, మంచి కమ్మగా చేస్తా.
మేము తిన్నాక చెప్తాం కదా
సరే
ఎట్లున్నదో చెప్తాను తిన్నాక.
సరే,
ఉడకబెట్టి చేస్తావా తాలింపే చేస్తావా?
తాలింపు వేసి చేస్తా, తొందరగా అవుతుంది.
సరే.
లేట్ అయింది కదా.
ఉల్లిగడ్డలు కోస్తుంది ఇప్పుడు. పచ్చిమిరపకాయలు సరిపోతాయా? ఎన్నో లేవుగా.
సరిపోతాయి. ఎక్కువ కారం తిన్నామంట కడుపులో.
కారం ఉంటాయిగా?
ఉంటాయి ఫుల్గా.
కారం పుల్లుగా ఉంటుందా?
కారం పుల్లుగా ఉంటుంది. కోత్త అంటేనే బో చిన్న వాసన వస్తుంది, కారం వాసన. పుల్లుగుంటాయి కారం, ఘాటుగానే ఉంటాయి.
ఘాటు ఉంటుంది.
ఈ కారపు మిరపకాయలే. కూర సూపర్ చేస్తా కమ్మగా. మంచి అగ్గి చేసి కూర మంచిగా టేస్టీగా వండుతా ఇవాళ. అగ్గి చేస్తున్నా ఇప్పుడే, తొందర చెయ్యాలి, లేట్ అవుతుంది.
మర్చిపోయినా.
అయిపోయింది అయిపోయింది, చేసుడు అయిపోయింది. అగ్గి మంట అయింది. కూసు అగ్గి చేస్తాను కాగే.
ఏం కూర చేస్తాను?
పప్పు కూర.
పప్పు.
లేట్ అవుతాను, చెయ్యాలి తొందరగా. నిఖిల్కి అన్నం తినిపియాలి తొందరగా. కూర అండి.
బియ్యం పెట్టినావా? అయిపోయిందా?
అన్నం అయింది కానీ కూర వండుతా.
నాకు ఈదురు పోయి ముంగట అనుకుంటాను. నీరెండతాను అనుకుంటే నీళ్ళు ఎండ.
కొద్దిగా నీరెండు వెళ్తే అనుకు తక్కువ అయింది. అగ్గి చేస్తానా కాగే.
కూర మంచిగా వండు ఇవాళ.
సూపర్, మంచిగా వండుతా కమ్మగా.
కమ్మగా అంటే నాకు కూడా ఇంత పెట్టు.
ఇంత ఎత్తా తినే ఉండు, అందరం కలిసి తిందాం. టమాటా ఉల్లిగడ్డలు కోసి ఆడబెట్టిన.
కూర చేస్తావా?
కూర చేస్తా, తెత్తా.
రేపు
అన్ని తెచ్చిడ పెడతా.
నీ కాలు మళ్ళీ అయిపోయింది. నడవనిస్తాను అట్లా చూడనుకు రోగం ఎక్కేసినట్టు వస్తా. ఇంట్లో వెనక వచ్చినప్పుడు కింద పడతాను.
ఇగో అమ్మ, ఈ పట్టుకో, కింద పెడదాం. ఇంకా తెత్తా, ఉన్నాయి.
ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయ కమ్మగా ఉంటుంది అనుకున్నా. చూడు. పప్పు కడుగుతాను వస్తుంది.
ఏం కూర చేస్తాను?
పప్పు, టమాటా, పచ్చిమిరపకాయ.
చెయ్యి మంచిగా చెయ్యి. కాలు మంచిగా అయిందిగా కొద్దిగా. ఏం కాదు, కొద్దిగా అయిపోయినా మొన్నటికి ఇప్పుడు మంచిగా ఉన్నది. లేదు మొన్నటిది లేవ లేవలే, ఇప్పుడే లేచినావు అంటే నిన్న మొన్న లేవాలి, ఇవాళ మంచిగా లేచినావు కాబట్టి ఏం కాదు, పోతాయి కానీ ఆ మందులతోని
ఏం పోతే వాళ్ళ కాలైతే చచ్చిపోద్ది.
ఏం కాదు.
పప్పు అయితే మంచిగా కడుక్కున్నాను. ఇప్పుడు నీళ్ళు బారపోస్తున్నా.
కలుపుడు.
గంజు తెత్తా.
ఇవాళ ఎందుకో నీరు ఎందుకు తెలియదు, గడ గడ అని కట్టాను. చలి అగ్గిని చల్లార్చినప్పుడు పోయి కడుగు కొన్ని ఇట్లా గడ గడ అనుకు పెడతాను బాగా. చేతులు కాళ్ళు గజ్జ గజ్జ అనుకుతాను. మొత్తం కడుపులో ఎత్తేసుకొని వస్తాను. చలి
ఇది మట్టి రాస్తున్నా. మట్టి రా మట్టి ఎందుకు రాస్తున్నానంటే మసి ఎక్కువ పట్టినా కానీ తొందరగా పోతుంది తోముకునేటప్పుడు, అందుకే రాస్తున్నా.
నేను పప్పు కూర చేస్తాను. గిన్నెడు అన్నం తింటే ఇవాళ కింద రాసిన గంగలక్ష్మి
మట్టి రాసిందమ్మా.
తెల్ల తెల్లబడాల మంచి అంటే మనం కడుగుతాడు చల్లగా అవుతుంది.
మసి అంటితే అదే మంచిగా అయిద్ది. మా మసి కూడా తొందరగా పోతుంది.
మంచి మీద పెడితే
అదే అందుకే రాసి.
ఎవరైనా పొయ్యిల మీద వండేటప్పుడు నాడు అట్లనే గెరుకు వడ్లన్న పెట్టేది, మట్టి పెడితే దానికి హవా తగలదు.
అదే షో షో ఇంకా కర్ర అగో కర్ర పట్టు, కర్రతోటి కొట్టు.
అది కాలు చచ్చిపోయింది. ఇంకా ఉట్టెక్కేది
నూనె పోతానా
ఇట్లా పోతారా?
సరిపోద్దా?
సరిపోద్ది.
పచ్చిపప్పే తాలింపు వేస్తే తొందరగా అయిద్ది,
పచ్చిపప్పు కాదు.
టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది కమ్మగా. పచ్చిపప్పే తాలింపు వేస్తే మంచిగా ఉంటుంది రుచిగా.
సరిపెడతలేదా?
మూతాయి
ఉమ్,
గుల్బర్గా అయితే దగ్గర
అదే నూనె మంచిగా పడు లోతుంటే. ఇవి అప్పుడే ఎద్దు కానీ బాగా మాడతాయని ఇప్పుడు వేస్తాను. బాగా మాడితే మంచిగా ఉంటాయి.
మంచిగా ఉండదు చేదు వాసన.
అదే కరివేపాకు దేపో.
కలేపాకు ఎక్కడున్నది? మంచి ఫ్రెష్ది కావాలి మనకు, మంచి ఫ్రెష్ది. ఇది నేను తెంపుతున్నా, మంచిగానే ఉన్నట్టున్నది. అబ్బో కింద పడుతున్నా. ఓష్, నేను కడుగుదాం అనుకుంటే ఆకులన్నీ అలా రాలిపోయినాయి. సరిపోద్దా?
సరిపోతాయి, కొంచెమే అయింది కాకంత.
అలా కడిగిన మొదలు అలానే రాలిపోయి.
దూరం ఉండమ్మ కొద్దిగా, నీరు చిల్లుతుంది.
మొత్తం పచ్చికాయలు మంచి వాసన వస్తుంది కమ్మంటుంది.
పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసినావు కదా, కరివేపాకు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అన్నీ వేస్తే మంచి వాసన వస్తుంది.
వాసన
వెనకటి అన్ని తాలింపులు ఉన్నాయా?
లేవు.
ఆ,
ఎవడో ఉన్నోనికి ఉన్నాయి, లేనోనికి లేవు.
ఆ, ఆ,
ఉన్నోడు ఇలా ఉల్లిగడ్డ మిరపకాయ వేసి జీలకర్ర కూడా పోసుకునేది.
ఉమ్, ఉమ్,
అన్నీ వేసి కూర మంచిగా చేసుకునేది. కానీ పప్పు చిక్కుడుకాయ, ఈ బెండకాయ, దొండకాయ అన్నీ కలిపి కూర చేసుకునేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పప్పు వేస్తున్నా. ఇది నానబెట్టుకొని మంచిగా క్లీన్ కడిగిన రెండు మూడు సార్లు పప్పుని.
అది అంటుకుంటే పోవు, గంజ కూడా అంటుకుంటే రావు గబ్బన.
అదే అందుకే కొన్ని నీళ్ళే ఉంచిన ఇలా పప్పుల, ఇలా నీళ్ళు ఉంచిన, బాగా పొడిదైతే రాదు.
రావు, ఎట్లా అంటుకుపోతుంది. మళ్ళీ కాసేపు మనం తడి ఎత్తేనే వస్తుంది,
పచ్చిపప్పు పచ్చిపప్పే తాలింపు అయితే మంచిగా రుచి ఉంటుంది.
మంచిగా ఉంటుందా.
అదే
ఉడికినాక ఎట్లయినా లేదు, అది తొక్కటి నీళ్ళ
రుచి ఉంటుంది, మళ్ళీ తొందరగా అయింది కూర.
అవుతుందా. దాన్ని నీళ్ళు పెట్టి ఉడకబెట్టి
అదే అవన్నీ చేసే కంటే ఇట్లా చేస్తేనే తొందరగా అయిద్దని.
తొందరగా మనం ఉడకాలి. మళ్ళీ తాలింపు వేయాలి.
తాలింపు అంటుకుంటుంది, నీళ్ళు కొన్ని పొయ్యాలి అందులో.
ఈ పప్పు అంటుకుంటుంది కదా, కొన్ని నీళ్ళు పోసుకుంటే అంటుకోదు.
అంటుకున్న దగ్గరికి వచ్చింది అంటే తక్కువ ఉందని.
ఎక్కడన్నా బువ్వ మాడిపోయిన వాసన వస్తుంది.
మాడిపోయిన మాదే బువ్వ పొయ్యిలో పెట్టా దుకాణం కాది పో పో అంటే
మీదేనా? దుకాణంలోకే పోయినావా?
ఎక్కడికి వాసన వస్తుంది,
అదే మాడు వాసన వస్తుంది.
మాడు వాసన వస్తుంది. ఎక్కడికో మధ్య కట్టెలా ఇట్లా
తాత వస్తాండు కానీ.
ఏం చెప్తావు? ఇక నీవు ఏ ఎటు బొద్దు కుదరదా? ఎక్కడికి వస్తుంది మాడు వాసన. కట్టెలు తీసుకోవాలి. మాడిపోయిందిరా. తక్కువ పెట్టు, తక్కువ తక్కువ పెట్టేదే బువ్వ ఉడుకుతుంది. ముత్తయ్యవా?
ఈ టమాటాలు వేసినాక ఉప్పు వేస్తా, తొందరగా ఉడుకుతాయి. కొన్ని నీళ్ళు పోసిన కొద్దిగా నూనెలో ఉడకని.
కారం పసుపు.
ఇప్పుడు మిరపకాయలు వేసిన ఇలా పసుపు తెచ్చిన, పసుపు ఉప్పు తెచ్చిన, పచ్చిమిర్చి వేసిన.
ఓ గీ పచ్చి కానీ గ్యాస్ మీద రబ్బన అవుతుందని గ్యాస్ మీద వండుడు.
కానీ అగ్గి మీద వండుతుంటే టేస్ట్ వస్తుంది.
అగ్గి మీద వండితే ఆలస్యమైన కమ్మగా ఉంటుంది.
సూపర్ ఉడికిందమ్మా. ఇక టమాటాలు వేస్తా. సూపర్ అయింది పప్పు.
బాగా ఎక్కువ
సరిపోయే అంత వేస్తా.
సరిపోయింది. నేను గిన్నెలకు చూస్తాను.
లే, ముసలోళ్ళు అది మాడిపోయింది.
మరి మాతుండే ఆసన బాగా వస్తా అంటే నేను ఇలా మారుతుండ పప్పు ఎవరో వెంబడని నేను చూసి ఇట్లా అంటాను ఇంకోసారి.
లేదు, ముసలోందట, ముసలోడు అగ్గి చేసిండట. ఆహా, ఆమె దుకాణంలో పోయిందట.
మనది మారలే, మనది మంచిగా ఉన్నది చూడు, మంచిగా ఉడుకుతుంది, టేస్టీగా ఉంటుంది తింటే కమ్మగా.
ఉన్నాయి.
ఇది ఎంతల్లో ఉడకదు, ఇట్లా పచ్చిపప్పే తాలింపు వేసుకోవాలి, తొందరగా ఉడుకుతుంది. కూర కూడా.
బియ్యం బియ్యం తెచ్చింది అట్లా, బియ్యం తెచ్చింది అట్లా.
బియ్యం తెచ్చిళ్ళు నిన్ననే,
స్టోర్ బియ్యమా తెచ్చినాం నిన్న.
వాళ్ళు తెచ్చిళ్ళు నిన్ననే.
నిన్న వాళ్ళు తెచ్చిండ్రు
అది పెట్టాను రెండు కిలోలు
తెచ్చిండ్రు.
బండి వేసుకొని పోయాను పెట్టుకొని
తీ.
చేసుకొని మన
ఇంకా కాలేదా కూర?
కూర అయితే అంది ఇప్పుడే.
కానీ కానీ పనికి పోవాలి.
వాళ్ళ కాళ్ళే కొడతాను
ఏమైంది?
అక్కడ ఎగురుడు చూడదు, కాళ్ళు ఎగురుతాను బాగా.
ఇగో ఇట్లున్నది కూర,
ఉడికిందా?
ఉడికింది సూపర్, మంచిగా ఉడికింది మెత్తగా. ఇక సూపర్ మంచిగా ఉడికింది. కొంచెం అంత పసుపు వేసి నీళ్ళు పోయాలి, ఇంకొన్ని నీళ్ళు పోతే మసులుతుంది.
పచ్చిపప్పు తాలింపు మళ్ళీ
చీమలు పోయినా చూద్దాం వస్తుందా చీమలు?
పసుపు కొంచెం అంత వేసుకోవాలి, ఎక్కువైనా మంచిగా ఉండదు. పచ్చికాయలు అయితే ముందు వేసిన, పచ్చిమిర్చి ఉప్పు వేసిన.
అదే పప్పు అంత మెత్తగా ఉడికింది, సూపర్ ఉన్నది.
కూర మంచిగా ఉంది.
ఉడికింది కానీ నీళ్ళు పోతున్నా.
పోయి గట్టిగా మసిలితే కమ్మటి వాసన వస్తాను, చక్కగా కలిసిపోయింది పప్పు. కల ఉడికింది,
ఇవాళ ఇవాళ కూర కమ్మగా ఉంటుంది.
కమ్మగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
అదే
దాని మీద అట్లా కమ్మగా ఉంటుంది. వేసుకుంటా అంటే తింటా అంటే చూసినాక భలే ఉన్నది అనుకుంటుంది.
అదే
ఉడకన్నం మీద ఏ కూర అయినా కమ్మగా ఉంటుంది.
ఏ ఇందులో ఎల్లిపాయలు వేయద్దు కానీ ఎల్లిపాయల వాసన నాకు బాగా నచ్చది.
చపాతి పటాటి ఇటు కలుపుకుంటే తింటాం. నాకు వస్తుంది అది ఎల్లిపాయ వాసన, నేను తినబుద్ధి కాదు.
అదే అందుకే ఇక అయ్యయ్యలే. ఎల్లిపాయ వేయకుంటే అదే
ఉల్లిగడ్డ వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఉల్లిపాయ వేస్తే వేడిసినప్పుడల్లా అదే వాసన.
కూర ఎట్లున్నదో చూద్దాం. కూర మసిలింది, ఇక దించుతా అయిపోద్ది.
అయిపోయింది,
కూర ఇలా ఉంది. పప్పు అయితే చారు చారు లాగా చేసింది, ఇక సరిపోవాలని. ఇగో కూర ఇట్లున్నది.
మంచిగా ఉన్నది. మసిలింది, అయిపోయింది. మంచిగా తినుడే ఇక.
ఇక దించుతా.
కరకలు తీసి ముఖాలు కడుక్కున్న తినుడే.
ఇక మొఖ దించి బట్టలు పిండేసి ముఖం కడుక్కుంటా.
మంచిగా
నా నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి బాయ్ బాయ్.
వాన కొట్టు. Bye bye.